దాదాపు పదహైదు నెలల నుండి తాడిపత్రి మాజీ వైసీపీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు తను ఎమ్మెల్యేగా పనిచేసిన ఊరు, తన ఇల్లు ఉన్న ఊరు తాడిపత్రిలో అడుగు పెట్టాలి అని చేస్తున్న ప్రయత్నాలు విఫలం చెందుతూ వస్తున్నటువంటి సమయం. హైకోర్టు ఆర్డర్స్ ఉన్నా పోలీసులు వెళ్ళనీయలే. చివరికి అదే హైకోర్టు నుంచి స్టే తెచ్చుకున్నారు ఎస్పీ కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు. ఇప్పుడు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రింకోర్టు తన పిటిషన్ విచారించి నీ నియోజకవర్గానికి నీ ఇంటికి నిన్ను వెళ్ళనీయకపోవడం ఏంది, కేతిరెడ్డి పెద్దారెడ్డి పిటిషనర్ తాడిపత్రి వెళ్తారు, పోలీసులు భద్రత కల్పించండి, అదనపు బలగాలు కావాలి అంటే అదనపు బలగాలకు అయ్యే ఖర్చు కావాలంటే వాళ్ళు భరిస్తారు, అవసరమైతే కేతిరెడ్డి పెద్దారెడ్డి ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకొని అయినా కనుక వెళ్తారు, వెళ్ళాలి, పోలీసులు అలో చేయాలి, తన నియోజకవర్గానికి తన ఇంటికి తనను పంపించకపోవడం ఏంటి అని సుప్రింకోర్టు తీర్పు చెప్పింది. తాడిపత్రికి వెళ్ళకూడదు అని హైకోర్టు ధర్మాసనం ఇచ్చినటువంటి స్టే ఏదైతే ఉందో ఆ స్టేని తీసి పక్కన పడేసింది సుప్రింకోర్టు. అసలు హైకోర్టు ధర్మాసనం స్టే భలే గమ్మత్తు అనిపించింది అప్పుడు మనం మాట్లాడుకున్నాక. ఆయన నియోజకవర్గానికి వెళ్ళని కూడా ఎన్నిసార్లు అడ్డుకుంటారా అని చెప్పి హైకోర్టు సింగిల్ జడ్జి తీర్పిచ్చారు. నేను వాటికి వస్తే నిన్ను నరుకుతా, వాటికి వస్తే నిన్ను నువ్వు తిరిగి వెళ్ళిపోలేవు, వాటికి వస్తే నీ సంగతి తేలుతాని టీడీపీ నేత బహిరంగ వార్నింగ్. పోలీసులు ఎవరిని ఆపాలి? లేపేస్తాను ఆపుతారా, పెద్దారెడ్డిని ఆపుతారా? ఏదో అన్నీ విచిత్రంగానే ఉంటాయి. చివరికి హైకోర్టు ధర్మాసనం లేదా ఆయన పెద్ద ఏమంటారు పెద్దారెడ్డి తాడిపత్రి పోకూడదు అని చెప్పి ఆర్డర్స్ ఇచ్చారు. ఒక దగ్గరకు పోకుండా ఏంటి? అట్లయితే ఎవరు ఎవరినైనా ఎక్కడికైనా పోనీకుండా ఆపేయచ్చు కదా, శాంతి భద్రతల సమస్య పేరు చెప్పి అని ఆ రోజు కూడా మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు సుప్రీంకోర్టుకి వెళ్ళారు ఆయన, సుప్రింకోర్టు తీర్పు చెప్పింది. ఇప్పుడు ఇక నెక్స్ట్ చూడాలి, సుప్రింకోర్టు తీర్పు కాదని ఇప్పుడు పోలీసులు హైకోర్టు తీర్పును లెక్క చేయలే, ఇంతకుముందు హైకోర్టు ఆర్డర్స్ ఉన్నా కానీ లెక్క చేయలే. మరి ఇప్పుడు పోలీసులు మళ్ళీ ఆపాలి పెద్దారెడ్డి గారు. సుప్రింకోర్టు తీర్పు ఇచ్చింది, తీర్పును ధిక్కరించి ఆపాలి మరి ఇప్పుడు పోలీసులు, ఎస్పీ. ఈసారి సుప్రింకోర్టు విస్తృత రాజ్యాంగ ధర్మాసనాన్ని హాజరుపరచమని కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రి వెళ్లకుండా స్టే కావాలని చెప్పి అడగాలి ఇప్పుడు పోలీసులు. సుప్రింకోర్టు తీర్పు ఇంకెక్కడికి పోవాలి? విస్తృత ధర్మాసనమే. మరి అక్కడికి పోవాలి పోలీసులు, పోనీకూడదు మరి ఇప్పుడు పెద్దారెడ్డి గారిని చూడాలి. ఎందుకంటే హైకోర్టు సుప్రింకోర్టు ఎవరు చెప్పినా రాని అని అంటున్నారు కదా టీడీపీ నాయకుడు అక్కడ. ఆయన చెప్పినట్లే పోలీసులు వింటూ వస్తున్నారు కదా. మరి ఇప్పుడు ఆపుతారా? ఆపాలి అంటున్నా, ఆపండి, విస్తృత ధర్మాసనానికి వెళ్ళండి, సుప్రింకోర్టు ఏం చెబుతారు?
అల్టిమేట్గా పోలీసులు చేతిలో ఉన్నారు, వ్యవస్థల చేతిలో ఉన్నాయి. హైకోర్టును మనం ఏదో మనకు అనుకూలంగా తీర్పులు ఇచ్చినాయలే అని ఒక వ్యక్తిని ఒక తన ఇంటికో తన ఊరికో పోని కూడా ఎన్ని రోజులు ఆపుతారు? ప్రజాస్వామ్యానికి పరీక్ష కాదు అది. మరి ఇప్పుడు సుప్రింకోర్టు తీర్పు పెట్టండి, మళ్ళీ అదే ప్రజాస్వామ్యానికి పరీక్ష తాడిపత్రిలో. ఇప్పుడు పెద్దారెడ్డి వెళ్తారు, వెళ్ళినప్పుడు ఎలాంటి పరిస్థితి ఉంటుందో చూడాలి. సుప్రింకోర్టు తీర్పును ధిక్కరించి ఏం జరుగుతుందో చూద్దాం.